ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయములో దేవుని యొక్క విశ్వాసానికి కృతజ్ఞతలు చెప్పటానికి మనము దేవుడికి కొంచెం సమయం కేటాయించి రాత్రికాల సమయములో మనము దేవునితో దేవుడిచ్చిన వాగ్దానాలను మనం గుర్తు చేసుకొని ధ్యానించుకొని ప్రార్థించుకుంటూ ముందుకు సాగుదామండి. ఈరోజు రాత్రికై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము లేవీయకాండము 2వ అధ్యాయము 13వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను, నీ అర్పణలన్నిటితోనూ ఉప్పు అర్పింపవలెను. ప్రియులారా, ఈ యొక్క లేఖనంలో ఉప్పు అంటే మనకు స్వచ్ఛత, ఓర్పు మరియు నిబంధనగా ఉంటుంది. దేవుడు తన ప్రజలకు ప్రతి నైవేద్యాన్ని ఉప్పుతో రుచిగా ఉంచమని చెప్పాడు. ఎందుకంటే మనతో ఆయన సంబంధం ఎప్పుడూ దానిని రుచిని లేదా బలాన్ని కోల్పోకూడదు. ఉప్పు కాపాడుతుంది, అలాగే దేవుని ప్రేమను కూడా చూపుతుందని చెప్తుంది. మన జీవితాలు మారినప్పుడు ఆయన నిబంధన స్థిరంగా ఉంటుంది. కాబట్టి మన హృదయాలు ఈ రాత్రికాల సమయంలో విశ్వాసము, విధేయతతో, కృతజ్ఞతతో రుచిగా ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఎప్పుడు కూడా మన హృదయాలను ఎప్పుడు గుర్తుంచుకోవాలని మిమ్మల్ని గుర్తు చేస్తున్నాను. ఈ యొక్క వాక్య భాగం దీవించలాగున ఒక 2 నిమిషాలు ప్రార్థనలో ముందుకు సాగుదాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేళ కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. రాత్రికాల సమయంలో మరి మేము ప్రార్థించుకుంటుండగా దేవా, మీరే మాకు ప్రార్థన అవసరతలను ఎదిగిన దేవుడుగా ఉంటుండగా నాయన, మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి. మా ప్రతి ఒక్క పనులలో తోడుగా ఉండండి దేవా. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం దేవా. మీరే మాకు తోడుగా ఉంటారని నమ్ముచు ముందుకు సాగుచుంటుండగా నాయన, మీరే మాకు సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. మా ప్రతి పనిలో తోడుగా ఉండండి దేవా. మరి ఉదయకాలంలో మేము ప్రార్థించుకుంటూ చర్చిలకు వెళ్ళి వచ్చినప్పుడు మీరే తోడు నీడగా ఉన్నందుకు వందనాలు తండ్రి. ఇక్కడ వాక్య భాగము విని తండ్రి, మేము మా ప్రార్థన అవసరతలు మీ నామంలో నీ నామంలో అడిగినప్పుడు తండ్రి, మీరు మాకు సహాయం దయచేస్తారని నమ్ముచు ముందుకు సాగుచుంటుండగా దేవా, మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. రేపటి దినము మా పనులలో మేము ముందుకు సాగుచుంటుండగా నాయన, మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. స్కూలుకు కాలేజీకి వెళ్ళి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. వారి చదువుల్లో ముందుండండి తండ్రి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం దేవా. మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. అలాగే నాయనా, మీరు మాకు మా పనులన్నింటిలో మాకు తోడు నీడగా ఉంటుందని నమ్ముచున్నాం తండ్రి. సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. అలాగే తండ్రి, ఉద్యోగాలు కోల్పోయి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. సహాయం చేస్తారని నమ్ముచున్నాం దేవా.
అదేవిధంగా నాయన ఇంకను హాస్పిటల్లో ఉన్న బిడ్డలను దీవించండి. మరి పెద్దవారైన వారిని సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి, సహాయం దయచేయండి. అలాగే నాయన ఇంకా మరి కుటుంబాల్లో ఉన్న సమస్యలను తీర్చివేయమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను అయితేమి, కుటుంబ సమస్యలని మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు మీ నామంలో అడుగుచుండగా వారికి సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన మరి కుటుంబాలలో బిడ్డలు తాగుడు మరి ఆన్లైన్ వ్యసనాలకు పడి ఉంటుండగా నాయన మీరే సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. ఇంకా ప్రతి ఒక్క పనులలో మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రికాల దీవెనలతో మమ్మల్ని నింపి తండ్రి, మీరే మాకు తోడు నీడగా ఉంటారని నమ్ముచు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల దీవెనలతో మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాలని మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమంటే మరి కామెంట్ దూరంలో తెలియచేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.